తూర్పుగోదావరి జిల్లా కలవచర్లలో 104 ఎకరాల్లో ఏర్పాటు చేస్తున్న పారిశ్రామిక వాడలో మౌలిక వసతుల కల్పన మే నెలాఖరుకు పూర్తవుతుందని, జూన్ మొదటి వారం నుంచి ఔత్సాహికుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తారని రాజానగరం ఎమ్మెల్యే బలరామకృష్ణ తెలిపారు. పారిశ్రామిక వాడలో ఏపీఐఐసీ అధికారులతో ఎమ్మెల్యే సమీక్షా సమావేశం నిర్వహించారు. పారిశ్రామిక వాడను 300 బ్లాకులుగా చేసి సింగిల్ విండో విధానంలో పారిశ్రామికవేత్తలకు అనుమతులు మంజూరు చేస్తారని వెల్లడించారు.
ఏపీఐఐసీ అధికారులు, ఇక్కడ ఎలక్ట్రికల్ అధికారులు, ఈ యొక్క R&B అధికారులు, కాంట్రాక్టర్లు అందరితో రివ్యూ మీదట May 31, 2025 కల్లా కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసే విధంగా ప్లాన్ చేస్తున్నాం. జూన్ ఫస్ట్ వీక్ లేదా జూన్ సెకండ్ వీక్లో సైట్స్ అన్ని కూడా అలాట్ చేస్తాం. 369 సైట్లు ఉన్నాయి ఇక్కడ. 300 గజాల నుంచి స్టార్ట్ చేసి ఎకరం వరకు కూడా సైట్లు ఇవ్వడానికి ఈ యొక్క ఏపీఐఐసి ఇండస్ట్రియల్ పార్క్లో సిద్ధం చేస్తున్నాం. ఎకరం కావాల్సిన వాళ్ళు కూడా చేయొచ్చు. మినిమం 5 లక్షల నుంచి 25 కోట్ల వరకు ఇన్వెస్ట్ చేసుకునే విధంగా ఇక్కడ ఇండస్ట్రియల్ పార్క్ని డెవలప్ చేస్తున్నాం. అంటే ఒక్కొక్క ఆఫీస్కి ఒక 3 నెలలు తిరిగి అన్ని ఆఫీసులు కంప్లీట్ అయ్యేసరికి ఒక 3-4 ఏళ్ళు పట్టేదానికంటే కూడా సింగిల్ విండో పర్మిషన్స్ వచ్చే విధంగా కూడా ప్లాన్ చేస్తున్నాం. ఇక్కడ మనకు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఉద్యోగాలు వచ్చే విధంగా కూడా చర్యలు తీసుకోవాలనేది నాది ఒక మంచి ప్రణాళికతో ఉన్న ఇమ్యూనిటీస్, మౌలిక వసతులన్నీ కూడా ప్రత్యేకించి ఇక్కడ కల్పించడానికి ఒక చొరవ తీసుకుని పనిచేయాలి అనే నిర్ణయానికి వచ్చాము.